తెలుగు జాతి ఆత్మ గౌరవం కోసం పోరాడిన ఎన్టీఆర్ నాడు ఒక్కడై స్థాపించిన తెలుగుదేశం పార్టీ నేడు కోటికి పైగా సభ్యత్వాలతో తెలుగుదేశం కుటుంబం ఏర్పడిందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి సందర్భంగా కొత్తపేట బస్టాండ్ సెంటర్లో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఎమ్మెల్యే ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్టీఆర్ అంటే ఒక సంచలనమని, పార్టీని స్థాపించిన 9 నెలల కాలంలోనే తెలుగు ప్రజల మన్ననలు పొంది ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి సంచలనం సృష్టించి పాలనలో పెను మార్పులు తీసుకొచ్చారన్నారు. ఆనాటి భూస్వామ్య వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చారని గుర్తు చేశారు. సామాన్యుడు రాజకీయాల్లోకి వచ్చాడంటే అది ఎన్టీఆర్ చలవే అని తెలిపారు. ప్రజలకు ఎన్టీఆర్ అందించిన సేవలు, నాటి పథకాలే నేడు ప్రజలకు అందుతున్న పథకాలని సత్యానందరావు కొనియాడారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకొని జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు రెడ్డి అనంతకుమారితో కలిసి రోగులకు బ్రెడ్, ఫ్రూట్స్ పంపిణీ చేశారు.
29వ స్వర్గీయ కీర్తిశేషులు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఈ రాష్ట్రాన్ని దిశ దశ నిర్దేశం చేసినటువంటి, తెలుగువారికి ప్రపంచవ్యాప్త గుర్తింపు తెచ్చినటువంటి మహనీయుడు శ్రీ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులర్పించే కార్యక్రమంలో మన అందరం పాలు పంచుకోవడం, వారికి నివాళులర్పించడం అంటే తెలుగు జాతి బాధ్యతగా తెలుగు వారికి ప్రపంచవ్యాప్త గుర్తింపు తెచ్చిన మహనీయుడికి అందించే నివాళులుగా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఉన్నాను. ఎన్టీ రామారావు గారు ఒక సంచలనం. ఎన్టీ రామారావు గారు ఒక చరిత్ర.
సినిమా రంగంలో రారాజు, రాజకీయ రంగంలో మహానాయకుడు ఎన్టీ రామారావు గారు రారాజుగా సినీ రంగంలో ఉంటూ తెలుగు ప్రజల కోసం రాజకీయాల్లో అడిగిడి అనంతకాలంలోనే తెలుగుదేశం పార్టీని స్థాపించిన 9 నెలల కాలంలోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వచ్చి పెను సంచలనం సృష్టించి పెను మార్పులు ఈ రాష్ట్రంలో తీసుకొచ్చిన గొప్ప మహనీయమైన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారి పేరు సూర్యచంద్రులు ఉన్నంతకాలం ఆయన చిరస్మరణీయుడు. అటువంటి గొప్ప కార్యక్రమాలు ఆయన ప్రజల కోసం చేశారు. ఎన్టీ రామారావు గారు రాకముందు, తెలుగుదేశం పార్టీ రాకముందు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితులు వేరు, ఆనాడున్న పాలకులు వేరు, ఆనాడున్న జమీందారీ భూస్వామ్య వ్యవస్థ వేరు. ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాతే సామాన్యుడు రాజకీయాల్లోకి వచ్చాడు. అనేక మంది విద్యావంతులు, డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, పట్టభద్రులు కానీ, సామాన్య రైతులు కానీ, సామాన్య వ్యాపారులు కానీ రాజకీయాల్లోకి వచ్చారు. రాజకీయాలకి సరికొత్త నిర్వచనం చెప్పారు ఎన్టీ రామారావు గారు. రాజకీయం అంటే దోచుకు తినడం కాదు, సామాన్య ప్రజలకి మేలు చేయటం అనే చెప్పినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత పేదవాళ్ళంటే గుర్తింపు వచ్చింది. ఎమ్మెల్యేలు గ్రామాల్లో కనపడటం జరిగింది. పేదవాళ్ళకి కనీసం తిండి, బట్ట, నీడ తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం. 2 రూపాయల బియ్యం కానీ, సగం ధరకే చీరా దోవతి కానీ, పక్కా గృహ నిర్మాణం కానీ అందించిన మహనీయుడు. పేద వర్గానికి కనీసం ఒక పట్టెడు అన్నం పెట్టాలా, కట్టుకోవడానికి బట్ట ఉండాలా, ఉండడానికి నీడ ఉండాలా అని ఆలోచించిన వాడు ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారే మహిళలకు గుర్తింపు తెచ్చారు. మహిళలకి రిజర్వేషన్ ఇచ్చినా, మహిళలకి ఆస్తిలో హక్కు ఇచ్చినా ఎన్టీ రామారావు గారు. మాండలిక వ్యవస్థ మండలాలు వచ్చాయంటే ఎన్టీ రామారావు గారు. సింగిల్ విండో విధానం సొసైటీలు వచ్చాయంటే ఎన్టీ రామారావు గారు. లేదా కరణం మున్సిపల్ వ్యవస్థను రద్దు చేశారు అంటే ఎన్టీ రామారావు గారు. 50 రూపాయల హార్స్ పవర్కి విద్యుత్తు ఇచ్చారు అంటే ఎన్టీ రామారావు గారు.
ఈ గ్రామాల్లో ఆనాడు అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయంటే ఎన్టీ రామారావు గారు అనేక మార్పులు ఆనాడు ఆయన ప్రజల కోసం తలపెట్టి చేయడం జరిగింది. అన్ని వర్గాల్ని ఆదుకున్నటువంటి గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అటువంటి మహానాయకుడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఆయన పనిచేసింది కేవలం 7 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా. ఆ 7 సంవత్సరాల కాలంలో అనేక సంస్కరణలు తెచ్చారు. ఈ రాష్ట్రాల్లో సమూలమైన మార్పులు తెచ్చారు. ఈ రాష్ట్ర ప్రజల కోసం అనేక ఆలోచనలు చేశారు. నీటి ప్రాజెక్టులు కానీ రకరకాలైనటువంటి అనేక పేద వర్గాలకు పెన్షన్ ఇచ్చింది ఎన్టీ రామారావు గారు, 30 రూపాయల పెన్షన్. ఈనాటికి కూడా కార్యక్రమం ఆ ఇల్లే, ఆ పెన్షనే, ఆ బియ్యమే నేటికి కూడా నడుస్తూ ఉన్నాయి. సామాన్య ప్రజలకు చేరువైన ఆకునాగేశ్వర గారి మీద రండి. ఆనందం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ ఆత్రేయపురం గ్రామంలోని Sir Arthur Cotton Godavari trophy Kothapeta శాసనసభ్యులు బండారు సత్యానందరావు ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే ఈ పోటీలకు ఏర్పాట్లు చేసినట్లు స్థానిక నాయకులు ముదునూరి వెంకటరాజు తెలిపారు. అందరూ విరివిగా పాల్గొని క్రీడలను విజయవంతం చేయాలని కోరారు. 11, 12, 13 తేదీల్లో రంగవల్లి, గాలిపటాల, స్విమ్మింగ్, పడవ పోటీలు జరుగునని తెలిపారు.
నమస్కారం. ముందుగా అడ్వాన్స్ హ్యాపీ పొంగల్. ఏంటంటే ఈ రేపటి నుంచి అంటే 11, 12, 13 రాష్ట్ర స్థాయి పడవ పోటీలు ఆత్రేయపురం గ్రామంలో నిర్వహించడం చాలా ఆనందకరం. ఎందుకంటే స్థానిక శాసనసభ్యులు బండారు సత్యనారాయణ గారు దీన్ని ఎంతో ప్రెస్టేజ్గా తీసుకుని ఈ కార్యక్రమానికి నిర్వర్తించడం మన అదృష్టంగా భావిస్తూ, ఈ పోటీలు ఏంటంటే పడవ పోటీలు, అలాగే రంగోలీ, అలాగే పతాంగుల పోటీలు, అలాగే స్విమ్మింగ్ పోటీలు, 4 రకాలుగా విభజించి 4 రకాల పోటీలు రేపటి నుంచి మొదలు పెట్టడం జరుగుతుంది. ఈ పోటీలకు ఎంతో ప్రాముఖ్యత ఏర్పడింది. ఎందుకంటే ఇక్కడ మన కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం ఎంతో ప్రసిద్ధిగాంచిన వెంకటేశ్వర స్వామి ఉండటం, అలాగే టూరిస్టులందరూ కూడా, భక్తులందరూ కూడా ఇక్కడ రావటం, వాళ్ళకి అందరికీ కూడా ఈ సంక్రాంతికి వచ్చిన భక్తులకి అంటే మనకందరికీ తెలిసిందే, సంక్రాంతి అనేటప్పటికీ మన దేశంలో నెలకొంటున్నటువంటి ఏ ఊరి గ్రామంలో ఉన్నటువంటి ఆ ఊరి గ్రామం రావటం, అందులో ప్రత్యేకంగా ఆత్రేయపురం పూతరేకులు ఫేమస్ ప్రాముఖ్యత అవడం, దానికి తోడుగా దీన్ని కూడా రుచించి ఈ సంక్రాంతిని అంతో హ్యాపీగా జరుపుకునే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి నిర్వర్తించడం, ఈ నిర్వర్తించడానికి సహకరించినటువంటి మీడియా మిత్రులకు, అలాగే ప్రభుత్వ అధికారులకు, అలాగే స్థానిక శాసనసభ్యులు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దీన్ని మనందరూ కూడా భారీ ఎత్తున వచ్చి దీన్ని సక్సెస్ చేసి రానున్న రోజుల్లో దీన్ని మరింత అభివృద్ధి చెందేలాగా మనం పాటుపడదామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. Thank you.
ముక్కోటి ఏకాదశి పురస్కరించుకొని వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని రాష్ట్ర మంత్రి వాసంశెట్టి సుభాష్ దర్శించుకున్నారు. ఆయనకు ఆలయ ఈవో నల్లం సూర్య చక్రధర్రావు, అర్చకులు పూర్వ కుంభంతో స్వాగతం పలికారు. ఆయనకి అర్చకులు వేద ఆశీర్వచనం అందజేశారు. ఆలయ విశిష్టత తెలిపారు. మంత్రి వెంట వాడపల్లి ఆలయ మాజీ చైర్మన్ కరుటూరి నరసింహారావు, ముదునూరి వెంకటరాజు తదితరులు ఉన్నారు.
వెంకటేశ్వర స్వామి 7 జన్మల పుణ్యఫలం ఇచ్చే ఆ స్వామి ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా నిజంగా దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్నాను. ఓ మంత్రి హోదాలో ఇక్కడ ప్రత్యక్షంగా అతి దగ్గరగా వీక్షించే అవకాశం మరి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఇచ్చిన అవకాశం ద్వారా ఈరోజు అతి దగ్గరగా స్వామిని దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈ యొక్క వాడపల్లి వెంకటేశ్వర స్వామి సుమారు ఒక శనివారం రోజునే 50 నుంచి 60 వేల మంది దర్శించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైనా ప్రాముఖ్యమైన రోజున, పండగ రోజున సుమారు 1,00,000 మంది పైగా ఇక్కడ దర్శించుకోవడం జరుగుతూ ఉంది. తిరుపతి తర్వాత అంత ప్రాముఖ్యత ఉన్న గుడి ఏమన్నా ఉందంటే ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడి. మరి ఈ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క వాడపల్లి గుడిని అత్యంత రంగరంగ వైభవంగా అభివృద్ధి చేయడానికి అన్ని సన్నాహాలు చేస్తూ ఉంది. ఇదొక టూరిజం స్పాట్గా రూపొందించడానికి స్థానిక ఎమ్మెల్యే గారు మండారి సత్యానందరావు గారు మొన్న ఆయన వాయిస్ వినిపించడం జరిగింది. వెను వెంటనే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కూడా అంగీకారం తెలియజేయడం జరిగింది. అతి త్వరలో మనం ఈ యొక్క వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడిని రంగరంగ వైభవంగా అభివృద్ధి చెందడం మనం చూస్తాం. ఏదేమైనప్పటికీ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఈ ఎన్డీఏ కూటమి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఆధ్వర్యంలో మన ఆంధ్రప్రదేశ్ని సువర్ణ ఆంధ్రప్రదేశ్గా చూడబోతూ ఉన్నామని తెలియజేస్తాం. Thank you.
Ambedkar Konaseema జిల్లా రావులపాలెం వైసీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడారు. జాతరలో మేకలనే బలిస్తారు కానీ సింహాలని కాదు అని చిర్ల జగ్గిరెడ్డి ఎద్దేవా చేశారు. కూటమి ప్రభుత్వం సూపర్ 6 అమలు చేయలేదు గాని 6గురికి డెత్ సర్టిఫికెట్లు మాత్రం ఇవ్వగలిగారని చిర్ల దుయ్యబట్టారు.
తిరుపతి లడ్డూను అపహాస్యం చేశారని, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై అభియోగం మోపే ప్రయత్నం చేశారని, కేవలం డీఎస్పీ కింది స్థాయి అధికారులపై పై చర్యలు తీసుకొని పెద్దలను కాపాడే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. అనంతరం రావులపాలెం జాతీయ రహదారిపై కొవ్వొత్తులతో, బ్లాక్ బ్యాడ్జీలతో నిరసన ర్యాలీ చేశారు. జరిగిన ఘటనలను కప్పిపుచ్చేందుకు కూటమి నేతలు సినిమా చూపించారన్నట్టు చంద్రబాబు తిరుపతి పర్యటన ప్రజలను మభ్యపెట్టేందుకు చేసిన ప్రయత్నమే అని, బాధితులకు 50 లక్షల రూపాయల పరిహారం ఖచ్చితంగా అందించాలని ఆయన డిమాండ్ చేశారు. చంద్రబాబు ఈ విషయంలో కొత్త చట్టం చెబుతున్నారన్నారు.
ప్రతిష్టను కూడా దిగజార్చే విధంగా గతంలో మరి లడ్డు మీద వివాదాన్ని ఒక లేని నిందని మోపి జగన్మోహన్ రెడ్డి గారిని నిందితులు చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేశారు. 7 నెలలైన ఈ ప్రభుత్వంలో ఘోరమైన తప్పిదం జరిగి వారి నిర్లక్ష్య ఫలితం నిన్న వైకుంఠ ద్వాదశి టికెట్ల కౌంటర్ దగ్గర 6గురిని మరి చంపేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం బాధ్యత వహించాలని కోరుతూ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు 50 లక్షల రూపాయలు మరి వెంకటేశ్వర స్వామి కాదు, మీరు ఈ ప్రభుత్వం మరి మృతుల కుటుంబాలకు కట్టాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ మరి ప్రభుత్వ చేతకంతనానికి, నిర్లక్ష్యానికి మరి బ్లాక్ బ్యాడ్జీల ద్వారా మా నిరసన వ్యక్తం చేస్తూ మా సంఘీభావాన్ని మరి కొవ్వొత్తుల ద్వారా కుటుంబాలకి, మృతుల యొక్క కుటుంబాలకి సంతాపాన్ని, ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
లక్కవరంలో శ్రీరామకోటి సప్త మహోత్సవాలు 96వ సంవత్సరం మహోత్సవాలు ప్రారంభించి 6వ రోజుకు చేరుకున్నట్లు తడకమల్ల గోపాలరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన స్వామివారి ఆలయ విశిష్టత గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తడికమల్ల రామకృష్ణ, కంచర్ల రామచంద్రరావు, తడికమల్ల శ్రీనివాస్, జిఎస్ఎంఎన్ఆర్ గొల్లపూడి ఆంజనేయులు, చిక్కాల శ్రీనివాసరావు, వందనపు రామబ్రహ్మం, తడికమల్ల సుబ్బారావు, బంగారం కోదండ రామచంద్రరావు, కోదండ కృష్ణకుమార్, ఎంఆర్కే మహంకాళి లక్ష్మణరావు, మహంకాళి విశ్వేశ్వరరావు, మహిళా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ సంవత్సరం 96వ సంవత్సరం రామకోటి సప్తాహం మొదలుపెట్టి ఈ రోజున ఆరవ రోజు, ఐదో రోజుగా జరుగుతున్నది. 4/1/25 సంవత్సరం నుంచి 11/1/25 సంవత్సరం వరకు జరుగుతుంది. రేపు ముక్కోటి ఏకాదశి. సుమారుగా 125 మంది దంపతులు ఇక్కడ నోములు నోచుకుంటారు. ఎప్పుడో 96 సంవత్సరాల క్రితం పెద్దలు వేసిన విత్తనానికి ఇప్పుడు 96 సంవత్సరంగా జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని గోపాలరావు గారు తాతగారు మొదటగా స్థాపించారు. ఈ రోజున ఆయన మనవడు ఈ కార్యక్రమాన్ని నడుపుతున్నాడు. మేము సుమారుగా 60 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమంలో ఉన్నాము. ఇప్పుడు కూడా ఈ వయసు పెరిగిన ఈ కార్యక్రమంలో ఉంటున్నాము. ఇప్పుడు ఇంకా 4 సంవత్సరంలో 100వ సంవత్సరంగా జరుగుతుంది. 100వ సంవత్సరం మంచిగా చేయాలని సంకల్పం, భగవంతుడు ఆశీస్సులు ఇచ్చి 100వ సంవత్సరం ఘనంగా చేయాలని ఆ శ్రీరామచంద్రుడిని ప్రార్థిస్తున్నాము.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. లక్కవరంలో శ్రీరామకోటి సప్తాహ మహోత్సవంలో మరి ప్రారంభించి 1928లో ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు 95 సంవత్సరాలు పూర్తి చేసుకుని 96వ సంవత్సరం నిర్విరామంగా నిరాటంకంగా లక్కవరం గ్రామంలో జరగటం, మరి లక్కవరం గ్రామ ప్రజలు, పరిసర గ్రామ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి మరి ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా సహకరిస్తూ కార్యక్రమం అత్యంత వైభవంగా జరగడానికి సహకరిస్తున్నారు. అలాగే లక్కవరం గ్రామంలో ఉండి యావత్ ఆంధ్ర రాష్ట్రంలో మీరు ఇటువంటి పందిరి కూడా చూసుండ్రు. ఎందుకంటే ఈ రోజున తాటాకుతోటి పందిరేయటం చాలా కష్టమైన పనులను కూడా స్వామి అనుగ్రహంతో మన లక్కవరం గ్రామంలో మరి పందిరి పచ్చాకు పందిరి వేసి కార్యక్రమాలు నడిపించడం జరుగుతుంది. ఈ రామకోటి సప్తాహంలో భాగంగా రేపు ముక్కోటి ఏకాదశి పర్వదిన సామూహిక సత్యవ్రతాలు మరి చుట్టుపక్కల గ్రామాల నుంచి కనీసం ప్రతి సంవత్సరం కూడా 100-120 మంది దంపతులు వచ్చి కూర్చుంటున్నారు. వాళ్ళు సెంటిమెంట్గా కనీసం 50% ప్రతి సంవత్సరం గత 40-50 సంవత్సరాల నుంచి కూడా వచ్చి ఇక్కడే వాళ్ళు నోవు నోచుకుంటున్న ఉండటం కూడా జరుగుతుంది. అలాగే స్వామివారి కళ్యాణం కూడా జరుగుతుంది. వీరందరూ కూడా మరి శ్రీరామచంద్ర ప్రార్థన సమాజ అన్నదానం కూడా కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. కార్యక్రమానికి మరి అందరూ కూడా సహకరించబట్టే ఇంత బృహత్తరమైన కార్యం జరగటం చాలా ఆనందదాయకం. అలాగే రేపు గత ఇంకా 2-3 సంవత్సరాలు మరియు 100 years కూడా యావత్తు కూడా లక్కవరం అన్ని కులాల వాళ్ళు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా జరపడానికి సూచనలు సలహాలు ఇచ్చే కార్యక్రమాన్ని నడిపించాలని కోరుకుంటూ నాకు అవకాశం.
కొత్తపల్లి మండలం అమీనాబాద్ గ్రామంలో వెలుగు కార్యాలయంలో 16 నెలలుగా వివోఏగా సేవలు అందించిన తనను కాదని వేరొకరిని ఎలా నియమిస్తారని ఉప్పాడ 2కు చెందిన వివోఏ తిరంశెట్టి చిన్ని ఆవేదన వ్యక్తం చేసింది. ఎర్రంశెట్టి చిన్ని మంగళవారం వివరాల్లోకి వెళ్తే అప్పటి ఏపీఎం షకీనా ప్రియదర్శిని తనకు వివోఏగా బాధ్యతలు అప్పగించారని, అప్పటి నుంచి నేటి వరకు నిర్విరామంగా సేవలు అందించారని, అయితే ఈ రోజు ఆన్లైన్లో తన పేరు తొలగించడంపై అనుమానాలకు తావి తీస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. తాను ఇద్దరు చంటి బిడ్డలతో ఉన్నానని, తన పోషణ ఏ విధంగా చేసుకోవాలో సంబంధిత అధికారులు తెలియజేయాలన్నారు.
నన్ను వివోఏగా ఏ కారణం చేత తొలగించారా అన్నారు.
సర్వే కానీ, ఎస్హెచ్జి ప్రొఫైల్ కానీ, లోకస్ డేటా కానీ మొత్తం అంతా నేనే చేశాను. అన్ని చేసినా సరే అప్పటి నుండి ఇప్పటి వరకు నాకు జీతం అందజేయలేదు. ఆన్లైన్లో చెక్ చేస్తేనేమో 5,000 జీతం పడిందనేమో అని అధికారులు చెప్పారు, కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు నాకు అందజేయలేదు. తర్వాత శ్రీధర్ సార్ ఉన్నారు, ఆయన అడిగినా సరే ఆయన ఏమాత్రం రెస్పాన్స్ అవ్వలేదు. తర్వాత తౌడు గారిని అడిగాము, ఆయన ఏమాత్రం రెస్పాన్స్ అవ్వలేదు. అది కాకుండా నాకు తెలియకుండానే నన్ను తొలగించడం జరిగింది. ఇప్పటి వరకు ఆన్లైన్లో నా పేరు మళ్ళీ తొలగించి నిన్నటి దినాన ఆమె పేరు యాడ్ చేశారంట. అసలు ఎందుకు నన్ను తీసారనే కారణం కూడా లేకుండా తీశారు. నేను అన్ని డేటాస్ చేసినా, అన్ని వర్క్స్ చేసినా అసలు నాకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే నన్ను తొలగించి మళ్ళీ ఆమె పేరు ఆన్లైన్లో పెట్టడం జరిగింది. దీనివల్ల నేను మీడియాని కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు ప్రతి డేటా నేనే చేశాను. దీని గురించే పీడీ మేడం గారితో ఇన్ఫర్మేషన్ చేయడం జరిగింది, లెటర్ ఇవ్వడం జరిగింది. ఆమె కూడా రెస్పాన్స్ అయ్యారు, మేడం కూడా రెస్పాండ్ అవ్వడం జరిగింది. కానీ ఇక్కడ సార్స్ మాత్రం ఏమాత్రం రెస్పాన్స్ అవ్వట్లేదు, దాన్ని సివియర్గా తీసుకోవట్లేదు. మళ్ళీ ఆమెను పెట్టడం వల్ల నా వృత్తి పోతుంది. నాకు ఇద్దరు ట్విన్స్, నేను పోషింపబడాలి కదా నా కుటుంబం కూడా. అందు గురించి నేను మీడియాని కోరుకుంటున్నాను. అధికారులు కూడా మీరే మాకు న్యాయం తీర్చాలి.
అదే నిన్ను ఎందుకు తీసారమ్మా? ఏ ఏపీఎం గారు వచ్చారు, ఎవరు తీసారు?
స్టార్టింగ్ అయితే షకీనా మేడం గారు నన్ను పెట్టడం జరిగింది. ఆమె ట్రాన్స్ఫర్ అయిపోయారు. తర్వాత శ్రీధర్ సార్, ఆయన అడిగినా ఆయన ఏమాత్రం రెస్పాన్స్ అవ్వలేదు. ఆయన వెళ్ళిపోయి ఇప్పుడు తౌడు గారు వచ్చారు.
నిన్ను ఎప్పుడు తీసారమ్మా? నిన్ను ఎప్పుడు తీసారు?
అది నాకు కూడా తెలీదు. నిన్నటి వరకు నా పేరు ఆన్లైన్లో ఉంది, నిన్నే తీసి వేరే ఒకరిని పెట్టారనేసి ఇప్పుడే తెలిసింది నాకు కూడా.
మరి ఇప్పుడున్న ఏపీఎం గారు నీకు ఏమైనా సమాచారం ఇచ్చారా?
ఏమాత్రం ఏది లెటర్ కూడా ఏ ఇన్ఫర్మేషన్ కూడా నాకు ఇవ్వలేదు.
మరి మీరు సార్ని కలిసారమ్మా? ఏమైనా మాట్లాడారా ఆయనతోటి?
ఇంతకు ముందు ఆయనతో మాట్లాడడం జరిగింది జీతం గురించి, వర్క్ గురించి, కానీ ఆయన మాత్రం ఇప్పుడు ఏ ఇన్ఫర్మేషన్ నాకు ఇవ్వకుండా నన్ను తీశారు.
అది ఎందుకు తీసారమ్మా? నీకు ఇన్ఫార్మ్ చేయలేదు ఇంకా సార్.
చేయలేదు,
మీరు వెళ్ళి అడిగితే ఏం చెప్పారు?
ఏమాత్రం ఏ రెస్పాన్స్ అవ్వలేదు. మీటింగ్ పెట్టాలి, మీటింగ్ పెట్టాక చెప్తాము, నిన్నే పెడతాం అన్నట్టుగా మాట్లాడారు, కానీ ఏది కూడా చెప్పలేదు. ఇప్పటివరకు ఆన్లైన్లో ఉంది మాత్రం నా పేరే లేదు.
ఇప్పుడు ఆన్లైన్లో లేదమ్మా. మరి మీకు ఎలా తెలిసిందమ్మా ఆన్లైన్లో ఉందో లేదని?
ఇవాళ మీటింగ్ జరిగితే అక్కడ తెలిసిందని అన్నారు.
అన్నారు అంతేగా, నీకు తెలియదమ్మా.
నాకు తెలిసిందనే కదా మిమ్మల్ని కోరుతున్నాను. ఇప్పుడు మీడియాని
అంటే కన్ఫామ్గా తీసారు లేదో నీకు తెలియాలి కదా, తీసేసారా నిన్ను?
తీసేశారని మీడియాని అడుగుతున్నాను, మీడియాని కోరుతున్నాను.
తెలుగు జాతి ఆత్మ గౌరవం కోసం పోరాడిన ఎన్టీఆర్ నాడు ఒక్కడై స్థాపించిన తెలుగుదేశం పార్టీ నేడు కోటికి పైగా సభ్యత్వాలతో తెలుగుదేశం కుటుంబం ఏర్పడిందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి సందర్భంగా కొత్తపేట బస్టాండ్ సెంటర్లో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఎమ్మెల్యే ఘనంగా నివాళులర్పించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్టీఆర్ అంటే ఒక సంచలనమని, పార్టీని స్థాపించిన 9 నెలల కాలంలోనే తెలుగు ప్రజల మన్ననలు పొంది ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి సంచలనం సృష్టించి పాలనలో పెను మార్పులు తీసుకొచ్చారన్నారు. ఆనాటి భూస్వామ్య వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చారని గుర్తు చేశారు. సామాన్యుడు రాజకీయాల్లోకి వచ్చాడంటే అది ఎన్టీఆర్ చలవే అని తెలిపారు. ప్రజలకు ఎన్టీఆర్ అందించిన సేవలు నాటి పథకాలే నేడు ప్రజలకు అందుతున్న పథకాలని సత్యానందరావు కొనియాడారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకొని జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు రెడ్డి అనంతకుమారితో కలిసి రోగులకు బ్రెడ్, ఫ్రూట్స్ పంపిణీ చేశారు.
29వ స్వర్గీయ కీర్తిశేషులు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఈ రాష్ట్రాన్ని దిశా దశ నిర్దేశం చేసినటువంటి, తెలుగువారికి ప్రపంచవ్యాప్త గుర్తింపు తెచ్చినటువంటి మహనీయుడు శ్రీ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులర్పించే కార్యక్రమంలో మనందరం పాలు పంచుకోవడం, వారికి నివాళులర్పించడం అంటే తెలుగు జాతి బాధ్యతగా తెలుగు వారికి ప్రపంచవ్యాప్త గుర్తింపు తెచ్చిన మహనీయుడికి అందించే నివాళులుగా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఉన్నాను. ఎన్టీ రామారావు గారు ఒక సంచలనం. ఎన్టీ రామారావు గారు ఒక చరిత్ర. సినిమా రంగంలో రారాజు, రాజకీయ రంగంలో మహానాయకుడు ఎన్టీ రామారావు గారు రారాజుగా సినీ రంగంలో ఉంటూ తెలుగు ప్రజల కోసం రాజకీయాల్లో అడిగిడి అనంతకాలంలోనే తెలుగుదేశం పార్టీని స్థాపించిన 9 నెలల కాలంలోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వచ్చి పెను సంచలనం సృష్టించి పెను మార్పులు ఈ రాష్ట్రంలో తీసుకొచ్చిన గొప్ప మహనీయమైన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారి పేరు సూర్యచంద్రులు ఉన్నంతకాలం ఆయన చిరస్మరణీయుడు.
అటువంటి గొప్ప కార్యక్రమాలు ఆయన ప్రజల కోసం చేశారు. ఎన్టీ రామారావు గారు రాకముందు, తెలుగుదేశం పార్టీ రాకముందు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితులు వేరు, ఆనాడున్న పాలకులు వేరు, ఆనాడున్న జమీందారీ భూస్వామ్య వ్యవస్థ వేరు. ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాతే సామాన్యుడు రాజకీయాల్లోకి వచ్చాడు. అనేక మంది విద్యావంతులు, డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, పట్టభద్రులు కానీ, సామాన్య రైతులు కానీ, సామాన్య వ్యాపారులు కానీ రాజకీయాల్లోకి వచ్చారు. రాజకీయాలకి సరికొత్త నిర్వచనం చెప్పారు ఎన్టీ రామారావు గారు. రాజకీయం అంటే దోచుకు తినడం కాదు, సామాన్య ప్రజలకి మేలు చేయటం అనే చెప్పినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత పేదవాళ్ళంటే గుర్తింపు వచ్చింది. ఎమ్మెల్యేలు గ్రామాల్లో కనపడటం జరిగింది. పేదవాళ్ళకి కనీసం తిండి, బట్ట, నీడ తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం. 2 రూపాయల బియ్యం కానీ, సగం ధరకే చీర దోవతి కానీ, పక్కా గృహ నిర్మాణం కానీ అందించిన మహనీయుడు. పేద వర్గానికి కనీసం ఒక పట్టెడు అన్నం పెట్టాలా, కట్టుకోవడానికి బట్ట ఉండాలా, ఉండడానికి నీడ ఉండాలా అని ఆలోచించిన వాడు ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారే మహిళలకు గుర్తింపు తెచ్చారు. మహిళలకి రిజర్వేషన్ ఇచ్చినా, మహిళలకి ఆస్తిలో హక్కు ఇచ్చినా ఎన్టీ రామారావు గారు. మాండలిక వ్యవస్థ మండలాలు వచ్చాయంటే ఎన్టీ రామారావు గారు. సింగిల్ విండో విధానం సొసైటీలు వచ్చాయంటే ఎన్టీ రామారావు గారు. లేదా కరణం మున్సిపల్ వ్యవస్థను రద్దు చేశారు అంటే ఎన్టీ రామారావు గారు. 50 రూపాయల హార్స్ పవర్కి విద్యుత్తు ఇచ్చారు అంటే ఎన్టీ రామారావు గారు. ఈ గ్రామాల్లో ఆనాడు అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయంటే ఎన్టీ రామారావు గారు. అనేక మార్పులు ఆనాడు ఆయన ప్రజల కోసం తలపెట్టి చేయడం జరిగింది. అన్ని వర్గాల్ని ఆదుకున్నటువంటి గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అటువంటి మహానాయకుడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఆయన పనిచేసింది కేవలం 7 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా. ఆ 7 సంవత్సరాల కాలంలో అనేక సంస్కరణలు తెచ్చారు. ఈ రాష్ట్రాల్లో సమూలమైన మార్పులు తెచ్చారు. ఈ రాష్ట్ర ప్రజల కోసం అనేక ఆలోచనలు చేశారు. నీటి ప్రాజెక్టులు కానీ రకరకాలైనటువంటి అనేక పేద వర్గాలకు పెన్షన్ ఇచ్చింది ఎన్టీ రామారావు గారు, 30 రూపాయల పెన్షన్. ఈనాటికి కూడా కార్యక్రమం ఆ ఇల్లే, ఆ పెన్షనే, ఆ బియ్యమే నేటికి కూడా నడుస్తూ ఉన్నాయి. సామాన్య ప్రజలకు చేరువైన అగునాంగేష్ గారు వేదిక మీద రండి. ఆనందం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ ఆత్రేయపురం గ్రామంలోని Sir Arthur Cotton Godavari trophy Kothapeta శాసనసభ్యులు బండారు సత్యానందరావు ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే ఈ పోటీలకు ఏర్పాట్లు చేసినట్లు స్థానిక నాయకులు ముదునూరి వెంకటరాజు తెలిపారు. అందరూ విరివిగా పాల్గొని క్రీడలను విజయవంతం చేయాలని కోరారు. 11, 12, 13 తేదీల్లో రంగవల్లి, గాలిపటాల, స్విమ్మింగ్, పడవ పోటీలు జరుగునని తెలిపారు.
నమస్కారం. ముందుగా అడ్వాన్స్ హ్యాపీ పొంగల్. ఏంటంటే ఈ రేపటి నుంచి అంటే 11, 12, 13 రాష్ట్ర స్థాయి పడవ పోటీలు ఆత్రేయపురం గ్రామంలో నిర్వహించడం చాలా ఆనందకరం. ఎందుకంటే స్థానిక శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారు దీన్ని ఎంతో ప్రెస్టేజ్గా తీసుకుని ఈ కార్యక్రమానికి నిర్వర్తించడం మన అదృష్టంగా భావిస్తూ, ఈ పోటీలు ఏంటంటే పడవ పోటీలు, అలాగే రంగోలీ, అలాగే పతాంగుల పోటీలు, అలాగే స్విమ్మింగ్ పోటీలు, నాలుగు రకాలుగా విభజించి నాలుగు రకాల పోటీలు రేపటి నుంచి మొదలు పెట్టడం జరుగుతుంది. ఈ పోటీలకు ఎంతో ప్రాముఖ్యత ఏర్పడింది. ఎందుకంటే ఇక్కడ మన కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం ఎంతో ప్రసిద్ధిగాంచిన వెంకటేశ్వర స్వామి ఉండటం, అలాగే టూరిస్టులందరూ కూడా, భక్తులందరూ కూడా ఇక్కడ రావటం, వాళ్ళకి అందరికీ కూడా ఈ సంక్రాంతికి వచ్చిన భక్తులకి అంటే మనకందరికీ తెలిసిందే, సంక్రాంతి అనేటప్పటికీ మన దేశంలో నెలకొంటున్నటువంటి ఏ ఊరి గ్రామంలో ఉన్నటువంటి ఆ ఊరి గ్రామం రావడం, అందులో ప్రత్యేకంగా ఆత్రేయపురం పూతరేకులు ఫేమస్ ప్రాముఖ్యత రావడం, దానికి తోడుగా దీన్ని కూడా రుచించి ఈ సంక్రాంతిని అంతో హ్యాపీగా జరుపుకునే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి నిర్వర్తించడం, ఈ నిర్వర్తించడానికి సహకరించినటువంటి మీడియా మిత్రులకు, అలాగే ప్రభుత్వ అధికారులకు, అలాగే స్థానిక శాసనసభ్యులు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దీన్ని మనందరూ కూడా భారీ ఎత్తున వచ్చి దీన్ని సక్సెస్ చేసి రానున్న రోజుల్లో దీన్ని మరింత అభివృద్ధి చెందేలాగా మనం పాటుపడదామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. Thank you.